అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Ayodhya రామాలయంలో ప్రతిష్ఠించిన రామ్లల్లా విగ్రహాన్ని అరుణ్ యోగిరాజ్ ఎన్ని నెలలు కష్టపడి ఎంత కష్టపడి తయారు చేశాడన్నది తెలుసు కదా. ఆయన తయారు చేసిన ఆ నయన మనోహరుణ్ణి చూసి పొంగిపోయాం. ఆ కళాకారుడి శిల్పకళా చాతుర్యానికి జయహో అన్నాం. అయితే తన మేకప్ ప్రావీణ్యంతో అచ్చు అలాంటి బాలరామయ్యను ఓ రెండంటే రెండు గంటల్లో తయారు చేశారు పశ్చిమ బెంగాల్కు చెందిన ఆశీష్ కుండు. ఆయన సతీమణి రూబీ రెండు గంటల్లో బాలరాముడిని తయారీ ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేద్దాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.